హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Cinema hero Allu Arjun arrest అయ్యారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే దీని మీద ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి. చిన్న చిత్కా వాళ్ళంటే ఫోన్లే ఒక చిన్న టాపిక్ జరిగితే డిస్కషన్స్ జరుగుతాయి కదా అని అనుకుంటారు. కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద ఫీల్ అవుతున్నారట. ఎందుకు ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది చూస్తే, సీఎం రేవంత్ రెడ్డి ఒక 2 రోజుల క్రితం ఒక కార్యక్రమం జరిగితే అక్కడికి వెళ్ళారట. ఓపెన్గానే చెప్పారట, ఏమని, అల్లు అర్జున్ అనే వ్యక్తి హీరో, అక్కడికి అంతమంది జనం ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్లకుండా ఉంటే బాగుండేది, ఆ ఘటన జరిగేది కాదు, ఒక మహిళ ప్రాణాలు కోల్పోయేది కాదు, ఒక బాబు ప్రాణాల మీదకు తెచ్చుకునేవాడు కాదు, కేసు నమోదు అయింది కాబట్టి పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, అరెస్టు చేశారు, ఇది ఓపెన్ సీక్రెటే కదా, అందరికీ తెలిసిన విషయమే, ఆ సీక్రెట్ ఏముంది, పైగా రాజకీయాలకు సంబంధమే లేదు, ఇది పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేశారు, ఎందుకంటే కేసు నమోదైంది కాబట్టి, అలా అక్కడ ఒక లేడీ చనిపోయారు కాబట్టి అట్లా కేసు నమోదైంది, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేశారు అని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. రాజకీయ ప్రమేయం అయితే ఏమీ లేదు అనేది. ఓకే, ఇది తెలంగాణ సీఎం రియాక్షన్. నెక్స్ట్ జనరల్గా చూసుకుంటే కొంతమంది ఏమనుకుంటున్నారు, అంతకుముందు ఏదో ఒక సినిమా కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరును బన్నీ మర్చిపోయాడు, చెప్పలేదు, ఆ విధంగా అది కక్షపూరితంగా మనసులో పెట్టుకుని అలా చేశారు అని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమనుకుంటున్నారు, పోలీసుల గురించి ఆయన సినిమాల్లో చాలా చెడ్డగా చూపిస్తున్నారు, పోలీసులను తిడుతున్నారు, ఆ ఉద్దేశంతో పోలీసులే కక్ష కట్టి అరెస్ట్ చేశారని కొంతమంది చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ వాళ్లే మనసులో ఏదో పెట్టుకొని ysrcp ప్రభుత్వ హయాంలో అంటే 2024 ఎలక్షన్స్లో వాళ్ళ ఫ్రెండ్ ysrcp పార్టీలో ఉన్న అతనికి సపోర్ట్ చేశాడనే విషయం మనసులో పెట్టుకొని ఆ విధంగా జరిగింది అని చెప్పి కొంతమంది. ఇంకొంతమంది ఏంటి, జానీ మాస్టర్ కళ్ళు చల్లబడ్డాయా, నేను కూడా వెళ్ళొచ్చాను కదా అన్నట్టుగా బన్నీ ఏదో రియాక్షన్ ఇచ్చినట్టుగా అలా కొంతమంది. అలాగే పుష్ప 2 మూవీలో పవన్ కళ్యాణ్ని ఉద్దేశిస్తూ ఒక 4 డైలాగులు ఉన్నాయి, అవి వద్దు అని చెప్పొచ్చు కదా బన్నీ, కానీ చెప్పకుండా రాసింది కాకుండా ఆ డైలాగులు చెప్పారు, మరి అది ఫ్యామిలీకి సంబంధించిందే కదా, అలా ఎలా మాట్లాడతారు, వాళ్ళ అన్నయ్య ద్వారానే కదా సినిమాల్లోకి వచ్చింది, వాళ్ళ నాన్న ఎంత ప్రొడ్యూసర్ అయినా అయ్యుండొచ్చు కానీ అని కొంతమంది వాదన. ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజన్ చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా ఇంకొకటి ఎవ్వరికీ తెలియని విషయం, అంటే ఇప్పుడు దాకా ఉన్న రీజన్స్ అన్నీ అందరికీ తెలుసు, కానీ ఈ రీజన్ ఏంటంటే రీసెంట్గా బయటకు వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫీల్ అవుతున్నారట. అసలు జగన్మోహన్ రెడ్డికి బన్నీకి సంబంధం ఏంటి? ఇంకా ఫీల్ అవ్వకూడదు. ఎందుకని వైఎస్ఆర్సీపీలో ఉన్న ఒక అతనికి, అంటే వాళ్ళ పార్టీలో ఉన్న ఒక అతనికి బన్నీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అగెనెస్ట్గా సపోర్ట్ చేశారు కాబట్టి ఇంకా సపోర్ట్గా ఉండాలి బన్నీకి. కానీ జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతున్నారట. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఫీల్ అవుతారు? ఒకవేళ పవన్ కళ్యాణ్ చుట్టం కదా అందుకేమైనా ఫీల్ అవుతున్నారా అంటే అది కూడా కాదుట. ఎందుకు ఫీల్ అవుతున్నారబ్బా అని చూస్తే అసలు విషయం ఏంటి అంటే, యాక్చువల్గా ఈ అరెస్టు అనేది, ఈ అరెస్టుల పర్వం అనేది జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అట. అరెస్టులకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటా అని ఆలోచిస్తే, అసలు సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వద్దాం అనుకున్నాను, కానీ డిసెంబర్లోనే నేను ఉద్యమాలు చేపట్టాను. మరి నేను ఉద్యమాలు ఎందుకు చేపట్టాను అనుకుంటున్నారు? నన్ను అరెస్టు చేస్తే నాకు సింపతి పెరిగితే, జనాల నుంచి నాకు సింపతి కావాలి కాబట్టి, జనం నుండి నేను సింపతి సంపాదించాలి కాబట్టి నన్ను అరెస్టు చేయాలి అన్న ఉద్దేశంతో ఉద్యమాలు చేస్తే నా వాళ్ళని అరెస్టు చేస్తారు, నా వాళ్ళని అరెస్టు చేస్తే నేను పోరాటానికి దిగుతాను, నన్ను కూడా అరెస్టు చేస్తారు. అప్పుడు వెళ్ళిపోయిన మా అమ్మ చెల్లి నా దగ్గరికి వస్తారు, వెళ్ళిపోయిన నాయకులందరూ నా దగ్గరికి వస్తారు, వాళ్ళందరితో కలిపి నేను సంక్రాంతి తర్వాత కానీ లేకపోతే ఒకవేళ నేను లోపల ఉన్నా అప్పుడు మా చెల్లి మా అమ్మ గతంలో ఎలా చేశారో నా కోసం పోరాటాలు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చేస్తారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీని నిలబెట్టడానికి వస్తారు, ఇదంతా తూచ్ నా ప్లాను అని జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నారట. ఏంటి నువ్వెలా నా ప్లాన్ని అమలు చేస్తావు, సినిమాలు వేరు రాజకీయాలు వేరు బన్నీ అని ఆయన ఫీల్ అవుతున్నారంట. ఇప్పుడు చూడండి జగన్ ప్లాన్ ఎలా ఉందో. బన్నీ అరెస్ట్ అయ్యాడు, అంతకుముందున్న కలెక్షన్లు ఇప్పుడు లేవు. అయ్యో పాపం బన్నీ అరెస్ట్ అయ్యాడు అన్న సింపతి పెరిగి అభిమానులు వెళ్తారు, మిగతా హీరోల అభిమానులు కూడా సినిమాకి వెళ్తారు, ఏమవుతుంది కలెక్షన్లు పెరుగుతాయి అని ఆయన ఫీల్ అవుతున్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అనేది పాపం బన్నీ కావాలనే చేశాడు అని కొంతమంది అంటున్నారు, కాపీ కొట్టాడట. అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎలా ఉందో, అరెస్టు చేసి ఉద్యమాలు చేసేసి అరెస్టులు అయిపోయి లోపలికి వెళ్ళిపోయి ఉద్యమాలు చేసేసి లోపలికి వెళ్ళిపోయి అరెస్ట్ అయిపోయి ప్రజల సింపతి ఎలా సంపాదించారో సేమ్ బన్నీ కూడా అదే విధంగా జగన్ని ఫాలో అయ్యి బన్నీ కూడా అరెస్ట్ అయ్యి జనాల దగ్గర నుంచి సింపతి పొంది కలెక్షన్ల కోసం ఇలా చేశారు, మళ్ళీ ఫ్యామిలీతో అందరూ కలిసిపోవడానికి ఇదంతా ఒక ప్లాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వర్గం, జగన్మోహన్ రెడ్డి YSRCP నేతలు ఇలా అందరూ ఫీల్ అవుతున్నారట. ఏంటో ఇంతకీ ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు ఒకసారి జనరల్గా ఆలోచిద్దాం. Mega fans, Allu Arjun fans. పాపం Allu Arjun fans mega fans ఒకరికొకరు మొన్నటి వరకు పాపం దూషించుకున్నారు, మేం గొప్ప మేం గొప్ప మేం గొప్ప మేం గొప్ప అని. ఓకే, ఇప్పుడు అరెస్ట్ అవ్వంగానే అల్లు అర్జున్ ఇంటికి ఎవరెవరు వెళ్ళారు? చిరంజీవి వెళ్ళారు, మిగతా ప్రొడ్యూసర్లు వెళ్ళారు, డైరెక్టర్స్ వెళ్ళారు, తోటి నటీనటులు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. అలాగే బన్నీ కూడా చిరంజీవి గారింటికి ఫ్యామిలీతో సహా వెళ్ళారు. అలాగే నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ కూడా అల్లు అరవింద్ని, ఈయన అర్జున్ని కూడా పరామర్శించారు. అంటే ఏంటి, పైన వాళ్ళందరూ ఎవరి కోసమైతే మీరు పోట్లాడుకుంటున్నారో వాళ్ళందరూ కలిసిపోయారు, చక్కగా ఉన్నారు. ఇటు ఎటు తిరిగి పిచ్చోళ్ళు అయిపోయింది ఎవరు? కేవలం అభిమానులు మాత్రమే. అందుకే అంటారు అభిమానం అభిమానం వరకే ఉండాలి, అంతకు మించి హద్దులు దాటకూడదు అని. అది సంగతి. అయితే ఆయన విడుదలపై కూడా విమర్శలు వచ్చాయి. ఏంటా విమర్శలు అంటే, చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరినీ ఈక్వల్గా చూస్తుంది, అందుకే ఆ స్థాయిలో ఉన్న అల్లు అర్జున్ కూడా అరెస్టు చేసి జైల్లో పెట్టారు అని కొంతమంది వాదన. మరి ఇంకొంతమంది ఒక సామాన్యుడైతే అలా వెళ్ళి అలా బయటకు వచ్చేస్తాడా, అలా వెంటనే బెయిల్ వచ్చేస్తుందా, అన్ని గంటల్లో జరిగిపోతుందా, ఒక సామాన్యుడికైతే అలా జరిగిద్దా అని కొంతమంది. ఇలా ఎవరి ఊహాగానాలు వాళ్ళయే. ఇంతకీ ఇవన్నీ రీజనబుల్గానే ఉన్నాయి. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగే దేనికి బాధపడుతున్నారో ఏమిటో అస్సలు అర్థం కాని పరిస్థితి. అల్లు అర్జున్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫీలింగ్స్కి అరెస్టుల పర్వం సింపతి, ఇక్కడ కూడా రాజకీయమే, అది పరిస్థితి.